శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు వినండి. డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరిగే పెద్ద మార్పు, అదృష్టం వింటేనే మీరు చూడగలిగే ఆ అద్భుతం. ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తి కలిగి ఉన్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ రాశి భవిష్యత్తు గురించి మీరు తెలుసుకోవాల్సిన నిజాలు ఇక్కడే ఉన్నాయి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ చివరి వారంలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రభావం ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఒక స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ దారిని మార్చే అవకాశం ఉంది. ఆమె మాటలు, ఆమె నిర్ణయం లేదా ఆమె సహాయం వల్ల మీరు ఒక కొత్త మార్గంలో అడుగు పెడతారు. ఇక గ్రహస్థితి విశ్లేషణకు వచ్చినట్లయితే ఈ రోజుల్లో చంద్రుడు కృతికా నక్షత్రం నుండి రోహిణి నక్షత్రం వైపు ప్రయాణిస్తాడు. రోహిణి నక్షత్రం వృషభ రాశి యొక్క స్వగృహం కావడం వల్ల భావోద్వేగాలు, సంబంధాలు మరియు ఆర్థిక విషయాల్లో పెద్ద మార్పులు అనేవి కనిపిస్తాయి. ఒక స్త్రీ, అది తల్లి, భార్య, స్నేహితురాలు లేదా సహచరురాలు కావచ్చు, మీ నిర్ణయాలు ప్రభావితం చేస్తుంది. అదృష్టం ఉంటేనే మార్పు కనిపిస్తుంది. ఈ మార్పు ప్రతి ఒక్కరికి జరగదు. అదృష్టం కలిసి వస్తేనే మీరు ఈ మార్పుని ప్రత్యేకంగా అనుభవిస్తారు. అదృష్టం ఉన్నవారికి ఈ నాలుగు రోజులు కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు మరియు కొత్త విజయాలు తెస్తాయి. అదృష్టం లేకపోతే ఈ మార్పు మీకు కనిపించకపోవచ్చు, కానీ ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కొన్ని ప్రాక్టికల్ రెమెడీస్ అనేవి నేను మీకు ఇప్పుడు ఒకసారి చెప్తాను. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. శుక్రగ్రహానికి సంబంధించిన తెల్ల పూలు జాస్మిన్ లేదా లిల్లీ దేవాలయంలో సమర్పించండి. ఒక స్త్రీకి సహాయం చేయడం లేదా ఆమెకు గౌరవం ఇవ్వడం ఈ రోజుల్లో మీ అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది. మీ జీవితంలో ఈ మార్పు ఎవరితో వస్తుందో మీరు ఊహించగలరా? ఆమె ఎవరు? తల్లి, భార్య లేక మీ జీవితంలో కొత్తగా అడుగుపెట్టే ఒక స్త్రీనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. మీ అనుభవం ఇతరులకు కూడా మార్గదర్శకంగా ఉంటుంది.
ఇక డిసెంబర్ ఇరవై ఒకటి ప్రారంభం సంకేతం ఏ విధంగా ఉంటుందంటే, ఈ రోజు ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించే మొదటి సంకేతం కనిపిస్తుంది. ఆమె మాటలు లేదా చిన్న సహాయం మీలో కొత్త ఆలోచనలు అనేది రేకెత్తిస్తుంది. డిసెంబర్ ఇరవై రెండున ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం వెనుక ఒక స్త్రీ ప్రభావం అనేది ఉంటుంది. ఆమె సూచన వల్ల మీరు కొత్త మార్గంలో అడుగు పెడతారు. డిసెంబర్ ఇరవై మూడున ఈరోజు మీ అదృష్టం పరీక్షించబోతుంది. అదృష్టం కలిసి వస్తే మీరు ఆ మార్పులను ప్రత్యేకంగా చూస్తారు. లేకపోతే ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. డిసెంబర్ ఇరవై నాలుగున ఈరోజు మీరు గత మూడు రోజుల ప్రభావాన్ని ప్రత్యేకంగా అనుభవిస్తారు. ఆ స్త్రీ కారణంగా వచ్చిన మార్పు మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభిస్తుంది. ఇక తేదీల మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందంటే, డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటుంది. మొదట సంకేతం, తరువాత నిర్ణయం, తరువాత అదృష్ట పరీక్ష, చివరికి ఫలితం. మీ జీవితంలో ఏ తేదీ ఎక్కువ ప్రభావం చూపిందని మీరు అనుకుంటున్నారు? ఇరవై ఒకటా, ఇరవై రెండా లేక ఇరవై నాలుగా? కామెంట్స్లో రాయండి. తేదీలకు సంబంధించిన రెమెడీస్ నేను ఇప్పుడు ఒకటి చెప్తాను. డిసెంబర్ ఇరవై ఒకటిన ఒక స్త్రీకి గౌరవం ఇవ్వండి. డిసెంబర్ ఇరవై రెండున తెల్లని పూలు సమర్పించండి. డిసెంబర్ ఇరవై మూడున ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి. డిసెంబర్ ఇరవై నాలుగున ఒక స్త్రీకి సహాయం చేయండి. ఇరవై ఒకటిన ఆశ, ఇరవై రెండున ఆందోళన, ఇరవై మూడున పరీక్ష, ఇరవై నాలుగున ఆనందం. ఈ నాలుగు రోజులు మీ మనసులో ఇలా ప్రభావం చూపుతాయి. ఇరవై ఒకటిన చంద్రుడు కృతికలో, ఇరవై రెండు నుండి ఇరవై మూడున రోహిణిలో, ఇరవై నాలుగున మృగశిరలో ఉంటాడు. ఈ మార్పులు వృషభ రాశి వారికి ప్రత్యేక శక్తిని ఇస్తాయి. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సంకేతం. తేదీలను గమనించండి, ఆ శక్తిని అనుభవించండి. ఈ నాలుగు రోజుల్లో ఒక స్త్రీ మీ జీవితంలో ప్రవేశించి మీ నిర్ణయాలు ప్రభావితం చేస్తుంది. ఆమె మాటలు మీకు మార్గదర్శకంగా మారుతాయి. వృషభ రాశి వారికి చూసినట్లయితే గనక ఈ రోజుల్లో డబ్బు సంబంధిత నిర్ణయాలు ఒక స్త్రీ సూచనతో జరుగుతాయి. ఆమె సలహా వల్ల మీరు లాభం పొందే అవకాశం ఉంది. ప్రేమ, కుటుంబం లేదా స్నేహం ఏదైనా సంబంధంలో ఒక స్త్రీ కారణంగా కొత్త అధ్యాయం అనేది మొదలవుతుంది. ఈ రోజుల్లో ఒక స్త్రీ మీకు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అనేది ఇస్తుంది. ఆమె మాటలు మీలో విశ్వాసాన్ని పెంచుతాయి.
అదృష్టం కలిసి వస్తే ఈ మార్పు ప్రత్యేకంగా కనిపిస్తుంది. అదృష్టం లేకపోతే ఆ శక్తి మీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. రోహిణి నక్షత్రం ప్రభావం వల్ల వృషభ రాశి వారు భావోద్వేగంగా బలపడతారు. ఈ శక్తి ఒక స్త్రీ ద్వారా మీకు చేరుతుంది. ఆఫీస్ లేదా వ్యాపారంలో ఒక స్త్రీ సూచన వల్ల మీరు కొత్త అవకాశాన్ని పొందుతారు. ఆమె సహాయం వల్ల మీ కెరియర్లో మార్పు వస్తుంది. ఒక స్త్రీ ఇచ్చే చిన్న సలహా ఆహారం, జీవనశైలి లేదా ఆరోగ్యంపై మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రోజుల్లో ఒక స్త్రీ మీకు గౌరవం తెచ్చేలా చేస్తుంది. ఆమెతో ఉన్న సంబంధం వల్ల మీరు సమాజంలో ప్రత్యేకంగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ మార్పు ఎవరితో వస్తుందో మీరు ఊహించగలరా? ఆమె ఎవరు? కామెంట్స్లో రాయండి. మీ అనుభవం ఇతరులకు కూడా మార్గదర్శకత్వంగా నిలుస్తుంది. వృషభ రాశి వారు డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు ఒక ప్రత్యేక శక్తి కలిగి ఉంది. ఒక స్త్రీ కారణంగా జరిగే ఈ మార్పులు మీ అదృష్టాన్ని పరీక్షిస్తాయి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని రాశి ఫలితాలు, నక్షత్రాల విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టగానే ఇలాంటి వీడియోస్ మీ వరకు అందుతాయి కాబట్టి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.